Arunachalam Shiva ప్రతి ఒక్కరికేను. ఈరోజు రక్షా కాటు కోసం చాలామందిగా ఎదురు చూడడం జరుగుతోంది. ఎప్పటి నుండి ఇస్తున్నారు, అది ఎక్కడిస్తున్నారు, యా టైంలో ఇస్తున్నారు, ఏ ప్లేస్లో ఇస్తున్నారు అనేది పూర్తిగా ఈ వీడియోలో మీరందరూ తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీ అందరికీ కానీ అర్థమవుతుంది. లేకపోతే ఖచ్చితంగా అంటే చాలామంది అయితే నాతో పాటు చాలామంది స్వామికి దర్శనానికి రావడం జరిగింది. వాళ్ళందరూ కానీ రక్షా కాటుక పొందుకోకుండానే వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతోంది. నేను ఆ టైమింగ్ని అంతా కానీ తెలుసుకొని ఆడే ఒక 2 రోజులు ఉండి తెలుసుకొని ఆ రక్షా కాటుక తీసుకొని రావడం జరిగింది. మీరు కానీ ఆ రక్షా కాటుకని పొందాలంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకంటూ ఏ ప్లేస్లో ఇస్తున్నారు, ఏ సమయంలో ఇస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు అనేది పూర్తిగా తెలుసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా అంటే మీరందరూ కానీ రక్షా కాటుక పొందాలంటే స్వామి అనుగ్రహం ఉండాల్సిందేదే. లేకుంటే అసలు అక్కడ పక్కనిస్తున్నా కానీ చాలామందిగా వెళ్ళిపోతూనే ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు రక్షా కాటుక తీసుకోవాలని వాళ్ళకి స్వామి అప్పుడప్పుడు అనిపించిన వారికి కానీ వచ్చి లైన్లో నిలబడుకొని తీసుకొని వెళ్ళేవారు చూశాను. చాలామంది అయితే పక్కనింటి కానీ క్యూ లైన్ ఎందుకు నిలబడినారు అని కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది చెప్తున్నా కానీ అలాగే వెళ్ళిపోతున్నారు చాలామంది. అంటే వాళ్ళకి అనుగ్రహం అనేది, స్వామి అనుగ్రహం అనేది వాళ్ళకి లేదేమో అనుకుంటున్నాను. అనుగ్రహం ఉండే వాళ్ళు ఖచ్చితంగా అయితే రక్షా కాటుక అనేది వాళ్ళ ఇంటికి కానీ అథవా వాళ్ళ దగ్గరికి కానీ చేరడం జరుగుతుంది. ఇదైతే నేను పూర్తిగా నాకైతే నమ్మడం జరుగుతుంది. ఈ పూర్తిగా ఎలా తీసుకోవాలి ఏం కథ అంటే పూర్తి వీడియో చూస్తే మీ అందరికీ కానీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనము ఆ లైవ్లో నేను షూట్ చేసినదంతా కానీ మీరు ఎక్కడ తీసుకోవచ్చు అనేదంతా నీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియో చూడండి పూర్తిగా.
అరుణాచలంలో రక్షా కాటుక ఎలా పొందాలి అనుకునేవారు, నీ డొనేషన్ చేసిన వారికి ఒక ప్యాకెట్ ఇవ్వడం జరుగుతుంది. మేము నీ డొనేషన్ చేయలేదు, మాకి కావాలనుకునేవారు ఇక్కడ కనిపిస్తున్నట్లుగా క్యూలో నిలబడుకుంటే ఖచ్చితంగా అంటే వాళ్ళు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఒక మనిషికి వచ్చి 5 ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక ప్యాకెట్ వచ్చి 10 రూపాయలు. ఈ ప్లేస్ ఎక్కడ అంటే మనం దర్శనం చేసుకున్న తర్వాత పూర్తిగా మనకి బయటకు వెళ్ళేటప్పుడు ఇక్కడ ఇనుప పెట్టి కనపడిస్తుంది చూడండి, ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు, సాయంకాలం 4 గంటల నుండి 6 గంటల వరకు కానీ ఇవ్వడం జరుగుతుంది. స్టాక్ అనేది చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. పూర్తిగా లైన్లో క్యూలో నిలబడుకునే వారికే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఒక మనిషికి వచ్చి 5 ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. నీ డొనేషన్ చేసిన వారికి గాను ఒక ప్యాకెట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. చాలామందిగా రక్షా కాటుక పొందాలనుకుంటే పెద్ద అనుగ్రహమే ఉండాలనుకుంటున్నాను. చూడండి, చాలామంది అయితే అక్కడ పక్కలోనే స్వామిని దర్శనం చేసుకొని బయటికి వెళ్తున్నారు. చాలామంది వరకు కానీ అక్కడ వెయిట్ చేసి రక్షా కాటుక అనేది ఆ టైమింగ్ లేకపోయినా కానీ, ఆ సమయం కాకపోయినా కానీ అక్కడ ఎదురు చూడడం జరుగుతుంది రక్షా కాటుక కోసం. చాలామంది అయితే కాటుక కోసమే వేచి ఉండి ఆ రక్షా కాటుకని తీసుకెళ్తున్నారు. ప్యాకెట్లో ఏమేమి ఉంటాయి? అమ్మవారు అభిషేకం చేసిన కుంకుమ, శివునికి అభిషేకం చేసిన ఈబూది ఉండడం జరుగుతుంది. కాటుకగాను ఉంటుంది.